హలో, శ్రావణ మాసంలో మన ఇంటికి వచ్చిన ముత్తైదుకి thambulam ఎలా ఇవ్వాలి, ఏమేమి ఇవ్వాలి అనేది చూద్దామండి. ఇంకా గిఫ్ట్లు, రిటర్న్ గిఫ్ట్లు అవన్నీ తర్వాత, ముఖ్యంగా ఇవ్వవలసినవి ఏంటివో ఎలా ఇవ్వాలో చూసేద్దాము. దానికోసం మన ఇంటికి వచ్చిన ముత్తైదుకి ముందుగా కాళ్ళకి పసుపు రాయాలి. ఆ తర్వాత గంధం పెట్టి బొట్టు పెట్టాలి. ఆ తర్వాత తాంబూలం ఇవ్వాలండి. ముందుగా ఒక జాకెట్ ముక్క తీసుకొని అందులో 2 ఆకులు, ఒక ఒక్క, 2 ఖర్జూరాలు. ఖర్జూరాలు అన్నది అందరు ఇవ్వరు, ఎవరిష్టం వాళ్ళది అండి. 2 ఖర్జూరాలు, అందులోనే 2 అరటి పండ్లు, ఒక పువ్వు, ఒక అర డజన్ గాజులు. అర డజన్ కానీ డజన్ కానీ మూడైనా అలా ఇవ్వచ్చండి, అది మన ఇష్టము. ఇలా ఇవ్వాలి. జాకెట్ పీసులు కావాలంటే మీరు 2 అయినా ఇవ్వచ్చు, లేదంటే చీర అయినా ఇచ్చుకోవచ్చు. శనగలు అండి కంపల్సరీగా ఇవ్వవలసినవి అయితే తాంబూలంలో ఇవి ఇవ్వాలి. ఇంకా రిటర్న్ గిఫ్ట్లు అన్నది మన ఇష్టం అది. అరటి పండు కాడలు, తమలపాకు కాడలు మన వైపు ఉండేటట్టు చూసుకొని తాంబూలం అయితే ఇవ్వాలి. ఇచ్చేటప్పుడు ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం అని ఇవ్వాలండి. మనం ఇచ్చేటప్పుడు అలా చెప్పాలి.